రైట్, Srikakaulam జిల్లా కాశీబుగ్గలో తీవ్ర విషాద ఘటన చోటు చేసుకుంది. వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో 10 మంది భక్తులు మృతి చెందారు. సరిగ్గా తెల్లవారుజామున 4:30 గంటల ప్రాంతంలో ఈ ఘటన జరిగినట్టుగా తెలుస్తోంది. అయితే ఇందులో మరికొంతమందికి తీవ్ర గాయాలయ్యాయన్నట్టుగా తెలుస్తోంది. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉంది అంటున్నారు. బట్ క్షతగాత్రుల్ని ఆసుపత్రులకు తరలించారు కాబట్టి మెరుగైన వైద్య సేవలు కూడా అందుతున్నాయి. ఏకాదశి సందర్భంగా వెంకటేశ్వర స్వామి ఆలయానికి భక్తులు భారీగా పోటెత్తారు. ఈ నేపథ్యంలోనే అక్కడ తొక్కిసలాట చోటు చేసుకుంది. ఒక ప్రైవేటు వ్యక్తులు ఈ ఆలయాన్ని నిర్మించిన నేపథ్యంలో అసలు ప్రైవేట్ వ్యక్తులు సెక్యూరిటీని కూడా ఏర్పాటు చేయాలి, కానీ మరి సెక్యూరిటీని ఏర్పాటు చేయకపోవడం మూలాన ఇది ఒక మానవ తప్పిదంగా దీన్ని అభివర్ణిస్తున్నారు. రవికృష్ణ మా కరెస్పాండెంట్ పూర్తి సమాచారం అందిస్తారు. రవికృష్ణ, ప్రస్తుతం మీరు ఎక్కడున్నారో, ఆలయం దగ్గర పరిస్థితి ఎలా ఉంది? మరి ఇంకా మృతుల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉంది అని అంటున్నారు. క్షతగాత్రులకు ఎటువంటి వైద్య సేవలు అందిస్తున్నారు? అండ్ మంత్రులు కూడా అక్కడికి వచ్చి సమీక్షిస్తున్నారు కదా.
అంటే శ్రీదేవి, యాక్చువల్గా అయితే ఇవాళ ఏకాదశి. అంటే ఈ ఆలయం ఏదైతే ఉందో వెంకటేశ్వర స్వామి ఆలయం, ఈ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని గత జులైలో అయితే నిర్మించడం జరిగింది. ఆలయం నిర్మించిన తర్వాత మొట్టమొదటి ఏకాదశి కావడంతో, తొలి ఏకాదశి కావడంతో వాళ్ళకి సంబంధించి ఆ గుడిని నిర్మించి ఏకాదశి, తొలి ఏకాదశి కావడంతో పెద్ద ఎత్తున కూడా ఇక్కడికైతే భక్తులైతే పోటెత్తిన పరిస్థితి అయితే కనపడింది. ప్రధానంగా కూడా ఈరోజు ఉదయం నుంచి ఏకాదశి కావడంతో ఇక్కడికి వచ్చారు. అంటే ప్రధానంగా ఈ ఆలయాన్ని ఒక విధంగా చెప్పాలంటే మాత్రం ఆ వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామికి దర్శనానికి వెళ్ళినటువంటి సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి ఈ ఎవరైతే హరినారాయణ పండా అనే వ్యక్తి ఉన్నారో ఆయన ఈ ఒరిస్సాకు సంబంధించినటువంటి రాజు కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి. ఆయన పండా స్వామి అని అంటూ ఉంటారు. ఆయన ఎక్కువగా కూడా ఆధ్యాత్మికంగా కూడా ఉంటున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఆయన తిరుమల వెళ్ళినటువంటి సందర్భంలో ఆయనకి దర్శనం కాలేదు. ఆ దర్శనం కాలేదు అనేటువంటి బాధతో ఆయన అయితే అక్కడికి రావటం, వచ్చి ఎప్పుడు కూడా ఆయన అమ్మవారిని పూజిస్తూ ఉంటారు, అమ్మవారి దీక్షలో ఉంటూ ఉంటారు. అందుకని అక్కడ ప్రజలకు కూడా ఆయన అంటే గౌరవం ఉన్నటువంటి నేపథ్యం. తనకి అమ్మవారు కల్లో కనపడి ఇక్కడే ఆలయాన్ని నిర్మించాలి అని చెప్పినటువంటి నేపథ్యంలో కాశీబుగ్గలో సెంటర్లో 10 ఎకరాల విస్తీర్ణంలో ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఈ ఆలయాన్ని నిర్మించిన దగ్గర నుంచి కూడా ఆయన అయితే మాత్రం ఎవరి దగ్గర, ఆయనకి 94 ఏళ్ళు, ఆయన అయితే ఎవరి దగ్గర కూడా ఎటువంటి సహాయం తీసుకోవడానికి నిరాకరిస్తూ ఉంటాడు. అదే ఇప్పుడైతే మాత్రం భక్తుల మరణానికి కారణమైందని చెప్పుకోవాలి. ప్రధానంగా కూడా ఇక్కడ ఆలయాన్ని నిర్మించిన తర్వాత భక్తులంతా అందరూ కూడా ఎక్కువగా రావడం జరిగింది. ఎందుకంటే ఆయన అమ్మవారి ఉపాసకులు, అదేవిధంగా కూడా ఆయన చాలా ఆధ్యాత్మికంగా కూడా ఉండేటువంటి వ్యక్తి. ఈ పవిత్రంగా కూడా ఆయన ఆలయాన్ని నిర్వహిస్తున్నారు అని వస్తున్నటువంటి ఈ పరిస్థితుల నేపథ్యం ఆయన ఈరోజు ఏకాదశి సందర్భంగా కూడా పెద్ద ఎత్తున, అంటే అక్కడ కెపాసిటీ వచ్చేసి కేవలం 5,000 మంది మాత్రమే భక్తులు మాత్రమే రావాలి. కానీ 25,000 మంది భక్తులు ఒకేసారి వచ్చినటువంటి పరిస్థితి. దానికి తోడు ఎంట్రన్స్ ఎగ్జిట్ ఒకటే ఉన్నటువంటి నేపథ్యంలో ప్రధానంగా కూడా అక్కడ ఒక్కసారిగా కూడా తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాట జరిగినటువంటి పరిస్థితుల్లో మాత్రం అక్కడ చిక్కుకున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో ఆ తొక్కిసలాటలో అక్కడికక్కడే 10 మంది మృతి చెందారు. మరో 17 మంది మాత్రం తీవ్రంగా గాయపడినటువంటి పరిస్థితి అయితే ఉంది. అంటే ఇది యాక్చువల్గా కూడా ఒక ప్రైవేటు వ్యక్తికి సంబంధించినటువంటి ఆలయంగా భావిస్తున్నారు. అక్కడ ఆలయానికి పెద్ద ఎత్తున భక్తులు వస్తారు అని తెలిసినటువంటి సందర్భంలో తప్పనిసరిగా కూడా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. లేకపోతే ప్రైవేటు వ్యక్తుల్ని అక్కడ ఒక కమిటీగా ఏర్పాటు చేసి వాళ్ళతో అక్కడ వచ్చేటువంటి భక్తులు ఎవరైతే ఉంటారో ఆ భక్తులందరికీ కూడా తగిన విధంగా కూడా రక్షణ కల్పిస్తూ వాళ్ళకి తగిన విధంగా కూడా సదుపాయాలు అందించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఈ ఎవరైతే పండా అనేటువంటి స్వామి ఉన్నారో ఆయనైతే మాత్రం ఎవరి దగ్గర కూడా ఎటువంటి సాయం తీసుకోవడానికి కూడా ఎప్పుడు నిరాకరించేటువంటి ఒక ఛాందసమైనటువంటి వ్యక్తి. ఆయన ఎవరన్నా ఆయన 94 ఏళ్ల వయసులో ఉన్నటువంటి సందర్భంలో ఆయన వస్తున్నటువంటి పరిస్థితుల్లో ఆయన పడిపోతారేమని పట్టుకోవడానికి ప్రయత్నించినా కూడా వాళ్ళ చేతులను కూడా విసిరికొట్టేటువంటి ఈ సనాతనమైనటువంటి వ్యక్తి, ఒక ఛాందసమైనటువంటి స్వభావమే ఈ రోజైతే మాత్రం ఇంతమంది భక్తులకి ఈ ప్రాణాలు తీసుకోవడానికి కారణమైందని చెప్పుకోవాలి. ప్రధానంగా కూడా వెంకటేశ్వర స్వామికి సంబంధించి ఈరోజు తొలి ఏకాదశి అయినటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున కూడా ఇక్కడికైతే మాత్రం భక్తులైతే రావటం జరిగింది. వచ్చినటువంటి భక్తులకి ఈ ఒకేసారి క్యూ లైన్లో వెళ్ళటం వలన ఈ ఘటన జరగటం.
రైట్ రవికృష్ణ, పరమ భక్తుడు అంటున్నారు. తిరుమలపై అలిగి దర్శన ఏర్పాట్లు ఆయనకు జరగకపోవడం వల్ల అలిగి ఆయన ఆ ఊర్లో అంత పెద్ద దేవాలయాన్ని నిర్మించారని చెప్తున్నారు. బట్ అంత పెద్ద దేవాలయాన్ని నిర్మించినప్పుడు ఎంట్రీ ఎగ్జిట్ అనేది ఏ విధంగా చూసుకోవాలని తెలీదా? అండ్ తిరుమలేశుడు అన్నప్పుడు ఎవరైనా సరే భక్తులు ఖచ్చితంగా దర్శనం చేసుకోవడానికి వస్తారు. అలాంటప్పుడు ఇంత చేసినప్పుడు ఆయన ఎందుకు భక్తుల భద్రత విషయాన్ని ఆలోచించలేదు? ఆ భద్రత విషయం ఆలోచించకపోవడం వల్లే కదా ఇవాళ ఇంత తప్పిదం జరిగింది, ఇంతమంది భక్తులు ప్రాణాలు కోల్పోయారు.
మీరంటుంది కరెక్టే. కాకపోతే అతను ఏంటంటే ఒక ఛాందస స్వభావం ఉన్నటువంటి వ్యక్తి. ఎప్పుడైనా సరే ముక్తి మార్గం ఒక్కటి, ముక్తి మార్గానికి అనేక దారులు ఉండవు, ముక్తి మార్గం ఒక్కటే అనేటువంటి ఒక సిద్ధాంతం ఏదైతే ఉందో అటువంటి సిద్ధాంతాలకి కట్టుబడినటువంటి వ్యక్తి. అదేవిధంగా కూడా 10 ఎకరాల విస్తీర్ణంలో ఆయన ఆలయాన్ని నిర్మిస్తున్నప్పటికీ కూడా ఎగ్జిట్ ఎంట్రన్స్ రెండు కూడా వేరువేరుగా పెట్టుకోవచ్చు. కానీ స్వామిని దర్శించాలి అని అనుకున్నప్పుడు రెండో ఎగ్జిట్ కనుక ఉన్నట్లయితే మాత్రం అక్కడి నుంచి భక్తులు విఐపి భక్తులని లేకపోతే వేరే విధంగా కూడా కొంత ఉన్నతమైనటువంటి భక్తులు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. దేవుడు అందరికీ సమానమే కాబట్టి ఒకే దారి నుంచి రావాలి, ఒకే దారి నుంచి వెళ్ళాలి అనేటువంటి ఈ కాన్సెప్ట్ ఉన్నటువంటి ఒక ఛాందస్సు స్వభావం ఉన్నటువంటి వ్యక్తి అతను చేసినటువంటి తప్పిదమే ఈరోజు ఇంతమంది ప్రాణాలను బలి తీసుకుందని చెప్పుకోవాలి. ఇప్పటికే అక్కడ 10 మంది మృతి చెందారు. వాళ్ళలో 9 మంది మహిళలు, అదేవిధంగా ఒకళ్ళైతే మాత్రం పురుషులు ఉన్నటువంటి నేపథ్యం. మరో 17 మంది అయితే మాత్రం తీవ్రంగా గాయపడ్డారు. ఏ క్షణాన ఎటువంటి వార్త వినాల్సి ఉంటుందో అని చెప్పి అందరూ కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే అక్కడికి రామనారాయణ దేవాదాయ శాఖ మంత్రి కూడా వెళ్ళే పరిస్థితి. అచ్చెన్నాయుడు అయితే మాత్రం స్పాట్లోనే ఉన్నారు. అదేవిధంగా కూడా శ్రీదిరి అప్పలరాజు కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో ఆ భక్తులకు ఎవరైతే క్షతగాత్రులై ఉన్నారో ఆ క్షతగాత్రులను మాత్రం సమీపంలో ఉన్నటువంటి Palasa కి తీసుకెళ్ళడం జరిగింది. Palasa లో ఉన్నటువంటి ప్రభుత్వ వైద్యశాల ఏదైతే ఉందో ఆ ప్రభుత్వ వైద్యశాలలో అయితే మాత్రం వాళ్ళకి ప్రజెంట్ అయితే వైద్యం అందిస్తున్నారు. ఇప్పటికే ఒక పక్కన డిప్యూటీ సీఎం, అదేవిధంగా కూడా సీఎం కూడా స్పందించినటువంటి పరిస్థితి. సీఎం అయితే మాత్రం వాళ్ళందరికీ కూడా తక్షణమే వైద్య సదుపాయం అందించాలి, అవసరమైతే మాత్రం ఈ ప్రైవేట్ హాస్పిటల్ కూడా తరలించి వాళ్ళ ప్రాణాలను కాపాడాలని చెప్పినటువంటి పరిస్థితి. అలాగే డిప్యూటీ సీఎం కూడా స్పందించారు. వాళ్ళందరికీ కూడా సత్వరమే వైద్య సహాయం అందించాలని చెప్పినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రజెంట్ అయితే అక్కడ సిచ్యువేషన్ మాత్రం చాలా దారుణంగా ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక పక్కన క్షతగాత్రుల రోదనలో, మరో పక్కన మృతి చెందినటువంటి వ్యక్తులకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి బంధువుల ఆవేదనలు, బాధతో అక్కడ ఉన్నటువంటి పరిస్థితి అయితే మాత్రం చాలా దారుణంగా ఉందనే చెప్పుకోవాలి Sridevi.
Right Ravikrishna, thank you for the updates.